Hello everyone, welcome back to our channel Life of V three. నేను మీ నవ్య. హాయ్ అండి. ఈ వీడియో వేరే మదర్స్కి కూడా హెల్ప్ అవ్వాలి. Because మేము మామ్స్ క్లబ్కి వెళ్ళిన తర్వాత మేడం ఇచ్చిన ఇన్పుట్స్తో చాలా చేంజెస్ రావడం అండ్ చాలా రిలాక్స్డ్గా అనిపించడం అండ్ కొన్ని కొన్ని కొత్త విషయాలు నేర్చుకోవడం అండ్ కొన్ని క్రాఫ్ట్స్ కానీ అలాంటివన్నీ మేడం నేర్పించడం చాలా బాగుంటుందన్నమాట. అంటే కిడ్స్తో కూడా ఎలా టైం స్పెండ్ చేయొచ్చు. సో ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకోవాలి, మీకు కొన్ని పాయింట్స్ తెలియాలి అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా కొత్త విషయాలు కూడా నేర్చుకోవచ్చు. అండ్ ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది మామ్స్ క్లబ్ అని వేదా వాళ్ళ school busy bees principal madam ఎవరైతే ఉన్నారో శ్రవంతి మేడం, సో ఆవిడ అరేంజ్ చేశారు. లైక్ ఎందుకు ఇంత పర్టికులర్గా మేడం ఒక మామ్స్ క్లబ్ అరేంజ్ చేశారు అంటే, ఒక మామ్ అంటే ఏంటండి, లైక్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ పడుకునేంత వరకు మనం ఈవెన్ వర్కింగ్ ఉమెన్ అయినా లేదంటే ఒక హోమ్ మేకర్ అయినా మన గురించి మనం ఆలోచించుకుంటూనే ఫిజికల్గా మెంటల్గా మన గురించి మనం కేర్ చేసుకుంటూనే ఎక్కువ ఫ్యామిలీకి టైం ఇవ్వాలి. అంటే ఎక్కువ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ మన హస్బెండ్కి ఏం చేయాలి, పిల్లలకి ఏం చేయాలి, అసలు పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఏం పెట్టాలి, హస్బెండ్కి ఏం పెట్టి పంపించాలి, లేకపోతే ఇంకా థాట్స్ అన్నీ ఇవే ఉంటాయి. రేపేంటి, నెక్స్ట్ పిల్లల ఫ్యూచర్ ఏంటి, లేకపోతే ఇంకేం చేయాలి, హౌస్ని ఎలా I mean హౌస్ని ఎలా చక్కదిద్దుకోవాలి, ఇవన్నీ మనకు ఉంటాయి కదండి. సో ఇంత బిజీ మెకానికల్ లైఫ్లో స్ట్రెస్ ఫీలింగ్ కానీ లైక్ ఇంకా మనం స్ట్రెస్ అవ్వడం, రిలాక్సేషన్ లేకపోవడం, మనకి మనం ఎక్కువ కేర్ చేయకపోవడం, ఛాలెంజెస్ని అసలు ఎలా ఫేస్ చేయాలి, ఇవన్నీ కూడా మేడం చాలా బాగా నేర్పిస్తున్నారు. ఇది యాక్చువల్లీ మామ్స్ క్లబ్ అనేది ఎవ్రీ మంత్ ఒక Saturday, it mean like second Saturday madam పెట్టారు. ఎందుకంటే ఈవెన్ వర్కింగ్ ఉమెన్కి అండ్ అందరికీ ఒక అట్లీస్ట్ ఒక టూ అవర్స్ ఫ్రీగా ఉండేలా ఆ సాటర్డే అనేది పెట్టారు. సో దీనిలో మేము మామ్స్ ఏదైతే అంటే బిజీ బిజీ ప్రజెంట్ అయితే ఎవరైతే స్కూల్ కిడ్స్ ఉన్నారో వాళ్ళ మదర్స్ అందరం గ్యాదర్ అయ్యి ఈ మామ్స్ క్లబ్లో మేము పార్టిసిపేట్ చేస్తున్నాం. సో దీనిలో మేడం ఒక one and hour one and half hour మాకు చాలా ఇన్పుట్స్ ఇస్తున్నారండి. లైక్ అంటే మనం పిల్లలతో చాలా విసిగిపోతూ ఉంటాం ఒక్కొక్కసారి వాళ్ళు చేసే వాటికి ఎలా మేనేజ్ చేయాలి వాటన్నిటిని. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంటే కొన్ని పెయింటింగ్స్ వేస్తున్నాం, క్రాఫ్ట్స్ వేస్తున్నాం, ఇవన్నీ కూడా మేడంకి వచ్చినవి మేడం మాకు నేర్పించడం అండ్ వేరే మదర్స్కి వచ్చినవి కూడా ఇంకొక మదర్స్తో అక్కడ షేర్ చేసుకోవడం. ఇప్పుడు సపోజ్ నాకు డాన్స్ బాగా వచ్చింది అంటే వేరే మదర్స్కి ఇంట్రెస్ట్ ఉంది డాన్స్ నేర్చుకోవాలని అంటే నేను అది వాళ్ళకి చెప్పడం, ఇంకొక మదర్స్కి ఏదైనా crafts, chocolate making, candle making ఇలా ఏది వచ్చినా లైక్ వేరే మదర్స్కి షేర్ చేయడం, ఇలా ఒకరికొకరు షేర్ చేసుకుని అవన్నీ కొత్త థింగ్స్ నేర్చుకోవడం, ఏ ఇంట్రెస్ట్ బట్టి అది వన్ వన్ వీక్ ఒక్కొక్కటి అన్నట్లు. సో అలా ప్లాన్ చేసుకున్నాము. ఇదైతే చాలా బాగా వెళ్తుంది. అండ్ ఈ ఇన్పుట్స్ కూడా మేడం ఏం చెప్తున్నారు అనేది కొన్ని నేను మీకు వినిపించాలనుకుంటున్నాను. దాని ద్వారా మీరు చైల్డ్తో ఇంట్లో ఎలా ఫేస్ చేయాలనేది ఒక ఐడియా వస్తుంది అని.
You should you make your children very far away to that. No social media. Examples చూపించండి, మీరు బయట వాళ్ళని చూపించండి. ఇంకొకటి, don't make them like ఏంటి అని అంటే, ఎవరైనా ఇక్కడ పూర్ వాళ్ళు ఉన్నారు అని అంటే ఆ, వీళ్ళని ఇదే స్టేటస్ వీళ్ళది, మన స్టేటస్ ఇది అనే comparison. I have seen many of them talking with them very cool. Never you should, అంటే వేరే వాళ్ళు కూడా ఇవ్వకూడదు. దోబి మన ఇంట్లో పనామా, even they are very important.
ఆ!
వాళ్ళకు ఒక వాల్యూ ఇచ్చేటట్టు మీరు అప్పుడు ఏంటి అంటే హ్యుమానిటీకి వాల్యూ ఇస్తారు, స్టేటస్కి వాల్యూ. When you like ఏంటంటే ఇప్పుడు పనామ వచ్చింది అనుకోండి, పనామ ఏం చేస్తుంది? వెళ్ళి ఆమెకి పో లేదు, should be aunty తీసుకోండి. సిచ్యువేషన్ చెప్పండి ఒకసారి, మీరు ఒక ఎగ్జాంపుల్ సిచ్యువేషన్ చెప్పండి.
తను బయటికెళ్ళాల్సొచ్చిందనుకోండి, పాప కింద పడి ఏడ్చేసిద్ది. మళ్ళీ తను కింద తీసుకెళ్ళి సాటిస్ఫై చేసి ఏదైనా ఫుడ్ కొనిపించి అప్పుడు తను వెళ్తారు.
సో మీరేం చేస్తారు అప్పుడు?
ఇంక అది అలవాటయిపోయిందని చెప్పి నేను, నేను తను ఏడ్చేస్తది కదా!
సరే, ఆ మూమెంట్లో మీరేం చేస్తున్నారు?
నాకు కోపమొచ్చి నేను బయటికి పంపించేసాను. కొంచెంసేపు డోరేసా, ఏడ్చుకొనొచ్చింది.
ఓకే ఓకే సో ఇప్పుడు మీ హస్బెండ్ ఉన్నారు అక్కడ.
అలా. తను బాగా కేర్ అంటే బాగా లూజ్ ఇచ్చేస్తారు. నేనేమో కొంచెమన్నా స్ట్రిక్ట్‌గా ఉండాలంటారు.
సో ఆ మూమెంట్లో మీరు తన్ని కాంట్రడిక్ట్ చేయొద్దు. అక్కడ ఏమవుతుందంటే వాళ్ళ నాన్న చాలా మంచోడు, because బయటికి తీసుకెళ్ళడానికి ఫైట్ చేస్తున్నారు మీతోని.
హ్మ్. ఆయన ఎప్పుడు ఆహ్, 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 ఆ మూడ్‌లోంచి బయటికి రారు.
బట్ మీ మీరంటే మీరు తలుపేసేసారు, మరి you are a cruel person right now, right? So కాబట్టి ఆ, అలా కాదు, ఆ మూమెంట్లో కాదు చేసేది, మీరు ఆ టైంలో వదిలేసేయండి, తీసుకెళ్ళి ఒక్కసారి తీసుకెళ్తే నష్టమేం లేదు.
ఇంకది అలవాటయిపోతుందేమో అని నాకు. హ్మ్. అహా! ఇంకది అలవాటు అయిపోయింది ఆయనకి.
లేట్ అదే నేను అదే చెప్తున్నా, ఇప్పుడు వదిలేసేయండి, తీసుకెళ్ళనివ్వండి. ఇప్పుడు ప్రస్తుతం నేను ఈ ఈ సిచ్యువేషన్ చెప్తున్నాను. తీసుకెళ్ళిన తర్వాత పాప లేనప్పుడు you fight with him alone, no problem. అంటే అప్పుడు మీరు అప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి మీరు.
క్లీన్‌గా పెట్టుకొని ఉంటారు. ఇంక పాపతో కాదు కదా!
ఇది కామన్‌గా అందరికీ ఉండేదే కదండీ. అంటే మన కిడ్స్ మనం వద్దు అంటే వాళ్ళ ఫాదర్ దగ్గరికెళ్ళి అడుగుతారు. సో, ఫాదర్స్ కొంచెం గారం చేసే వాళ్ళుంటే అది ఇచ్చేస్తారు కాబట్టి వాళ్ళకొక ఫాదర్ మంచోళ్ళు, ఆహ్, మమ్మీ ఏమి చేయదు అనే ఫీలింగ్ వస్తది. దాని గురించి మేడం ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. సో, ఇలా మేము కొన్ని డౌట్స్ అంటే ఎలా లైక్ చిల్డ్రన్‌ని గానీ, ఎలా మనం ఇంట్లో హ్యాండిల్ చేయాలి సిట్యుయేషన్స్ అనేవి మేడం చెప్పిన తర్వాత మాకేమైనా డౌట్స్ ఉంటే అడగడం వల్ల చాలా చాలా తెలుస్తున్నాయన్నమాట. సో, అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకున్న సెషన్‌లో మాకేం నేర్చుకోవాలని ఉంది అనేది మేడం అడగడం. మాకు ఇంకా లైక్ ఇట్లాంటి పెయింటింగ్స్ ఇంట్రెస్టింగ్‌గా చేయడం. ఎందుకంటే అండి పెయింటింగ్స్ అనేవి రిలాక్సేషన్ ఇస్తాయి. మనం ఇంట్లో కూడా కొంచెం ఖాళీ టైంలో ఫోన్, టీవీ బంద్ చేసి ఇలాంటివి చేసుకున్నాము అంటే మనకి ఈ క్రాఫ్ట్స్ లేకపోతే ఈ పెయింటింగ్స్ వల్ల రిలాక్సేషన్ ఉంటుంది, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అసలు చాలా బాగుంటుందన్నమాట. అండ్ వేయడం కూడా ఇంత ఈజీ అని చెప్పేసి ఇప్పుడు మేము వేసేది లైక్ వర్ణ పెయింటింగ్ అని చెప్పారు. ఇవి మీరు చూస్తూ ఉంటే మనం బయటికి వెళ్ళినప్పుడు సిటీస్లో వాల్స్ పైన వాటిపైన వేస్తారన్నమాట ఈ బొమ్మల్ని. సో, అది ఎలా చేయాలి అనేది మేడం చెప్తే మేము చేస్తున్నాము. అంటే మేడం ముందు చెప్తున్నారు లైక్ మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే అదర్ క్రాఫ్ట్స్ చేసుకోండి అన్నట్లు. బట్ మాకేంటి అంటే ఓకే లైక్ ఇలాంటివి ఫస్ట్ నేర్చుకుంటే తర్వాత ఇంకా చాలా వీక్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇవి మేడం వేసి చూపించారు. సో, ఇంత ఈజీగా వేసి వీటిని కూడా పెయింటింగ్కి ఎంత ఈజీగా వేయచ్చు అనేది చూపిస్తున్నారు. అండ్ మేము సేమ్ అలా నేర్చుకుంటున్నాం, చాలా ఈజీ అవుతుంది.
సో దీనివల్ల ఏంటి అంటే ఇంటికి వచ్చిన తర్వాత ఈవెన్ మన కిడ్స్తో లైక్ ఇలాంటివి వేయాలి అన్నప్పుడు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇది ఇలాంటి ఇది పెట్టడం కూడా మాకు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. అంటే కొత్త కొత్త లైక్ ఫ్రెండ్స్ని మేము ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చేసుకోవడం, కొత్త కొత్త వాళ్ళతో, అండ్ కొన్ని ఇంటరాక్షన్స్ పెరగడం, కొన్ని షేర్ చేసుకోవడం, సో ఇలాంటివన్నీ కొత్త విషయాలు నేర్చుకోవడం జరుగుతుంది. అండ్ వాటితో పాటు లాస్ట్లో లైక్ ఇలాంటి కొన్ మళ్ళీ ఇంకా స్ట్రెస్ రిలీఫ్కి ఇలాంటి గేమ్స్ కూడా పెడుతున్నారన్నమాట. సో ఇక్కడ మామ్స్ క్లబ్లో ఏంటి అంటేనండి చెప్పేది, ఒక మామ్లా మనకి ఎన్ని బాధ్యతలున్నా వాటిని ఎలా మనం కొంచెం రిలాక్స్డ్గా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కొంతమందికి ఎక్స్పీరియన్స్ బట్టి, ఇప్పుడు లైక్ మన మామ్స్ ఉన్నారు అంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ బట్టి అంటే చాలా విషయాలు తెలుస్తాయి. ఎందుకంటే వాళ్ళు చాలా చూసి వస్తారు కాబట్టి. మనం మన జనరేషన్లో ఇప్పుడిప్పుడు అంటే ఇప్పుడిప్పుడు కిడ్స్ని పెంచుతున్నాం కాబట్టి, అండ్ ఈ జనరేషన్లో మనకు కొంచెం పేషెన్స్ తక్కువ, అండ్ కొంచెం దానికి విసిగిపోతుంటాము, పిల్లలు ఫ్రస్ట్రేట్ చేస్తే అసలు ఏం చేయాలో అర్థం కాదు. సో ఇవన్నీ ఎలా మేనేజ్ చేసుకోవచ్చు అనేది చెప్తున్నారు. ఎలా అంటే లైక్ ఇప్పుడు నార్మల్గా ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాము అని అంటే పిల్లలతో టైం స్పెండ్ చేయాలి, చేయలేకపోతున్నాము, లైక్ అంటే కానీ వర్కింగ్ చేయాలి, అది మనకు తప్పట్లేదు ఫైనాన్షియల్గా అన్నప్పుడు ఓకే మనం అలా చేసుకుంటూనే ఉన్న క్వాలిటీ టైంని మాత్రమే పిల్లలకి ఇవ్వడం అనమాట. వాళ్ళతో కూర్చుని యాక్టివిటీస్ చేయడం, సో వాళ్ళతో side by I mean side by side కూర్చుని యాక్టివిటీస్ చేయడం, పేరెంట్స్ ఇద్దరు వాళ్ళతో కొన్ని కొంచెం టైం స్పెండ్ చేయడం, ఈరోజు స్కూల్లో ఏం జరిగింది అని అడగడం, సో అలాంటివి చేస్తూ ఇంకా లైక్ మార్నింగ్ కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి అంటే నైట్ వాళ్ళని ఎర్లీగా వాళ్ళతో పాటు మనం పడుకుంటూ వాళ్ళని పడుకోబెడుతూ, అండ్ మార్నింగ్ మనం వాళ్ళకంటే ఫస్ట్ డే లేచి అన్నీ ప్రిపేర్ చేసేసుకుని వాళ్ళు లేసేసరికి రెడీగా ఉండి వాళ్ళతో టైం స్పెండ్ చేసాము, వాళ్ళతో కొన్ని యాక్టివిటీస్ చేయించాము అంటే, సో నార్మల్గా మనం స్ట్రెస్ రిలీఫ్ ఇటు వాటికి టీవీ చూస్తాము, లేకపోతే ఫోన్ చూస్తాము, ఏదో ఒకటి చేస్తుంటాం కదండి. వాటన్నిటికంటే బెస్ట్ థింగ్ అయితే ఈ ఏజ్లో ఉన్న కిడ్స్తో స్పెండ్ చేయడం. అంటే వాళ్ళు విసిగించినా వాళ్ళు ఏం చేసినా కానీ వాళ్ళ ముద్దు ముద్దు మాటలు ఇవన్నీ మనం ఇన్ ఫ్యూచర్లో తలుచుకున్నాము అంటే చాలా బాగుంటాయి. అండ్ ఇన్ ఫ్యూచర్లో అవి రావు కూడా మళ్ళీ వెనక్కి తిరిగి. సో మేడం అదే చెప్తారు, అంటే ఏదో చేస్తే స్ట్రెస్ రిలీఫ్ అయిపోతుంది అని అనుకుంటాం. అండ్ అలాగే ఒక హస్బెండ్ అండ్ వైఫ్ క్వాలిటీ టైంని స్పెండ్ చేయాలి, అండర్స్టాండింగ్ ఉండాలి అన్నట్టు చెప్తారు. ఈవెన్ లైక్ అంటే ఒక హస్బెండ్ అండ్ వైఫ్ మార్నింగ్ వాక్స్కి వెళ్ళడం, అస్సలు టైం సెట్ అవ్వట్లేదు అంటే అట్లీస్ట్ వీకెండ్ సండే అనేసరికి మనం చాలా లేజీగా ఉంటాం కదండి. సండే అంటేనే ఒక రెస్ట్ డేలా ఫీల్ అవుతాం. అసలు సండే అంటే ఒక రెస్ట్ డేనే కాదు, సండే అంటేనే మనం అసలు ఒక సన్కి ప్రియారిటీ ఇచ్చి ముందు లేచి అన్నీ చేసుకోవాలి అన్నట్టు చెప్పి లైక్ ఇప్పుడు సండే అంటే ఆ రోజు కొంచెం ఎర్లీగా లేచి ఒక లైక్ మన కిడ్స్తో మన హస్బెండ్తో సరదాగా అలా చిన్న వాక్కి వెళ్ళొచ్చి, ఎందుకంటే ఆ అట్మాస్ఫియర్లో ఆ సన్ రైజ్లో అలా వెళ్ళొచ్చామంటే మైండ్ రిలాక్సేషన్ ఉంటుంది, మనకి లైక్ అండర్స్టాండింగ్ పెరుగుతుంది, లైక్ ఆ రిలేషన్షిప్ అనేది ఇంకా బిల్డ్ అవ్వడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి కదా. సో వాటి గురించి చెప్తారు. చాలా చాలా న్యూ థింగ్స్ అనేవి నేర్చుకుంటున్నాం ఇక్కడ.
పిల్లలు మొండిగా ఉంటే మనం కొంచెం ఇంకా ఆపుకోలేక ఎంత చెప్పినా వినట్లేదని అరిచేస్తాం. సో అరవడం వల్ల వాళ్ళు అరవడమే నేర్చుకుంటారు, లేకపోతే మనం ఏం చేస్తే వాళ్ళు అదే నేర్చుకుంటారు అని చెప్పి దాని గురించి చెప్తుంటారు. అంతే కదండి, మనం అరిస్తే ఓకే, ఇంకా మన వాయిస్ టోన్ ఇంతే కదా అని వాళ్ళు దానికి అలవాటు పడిపోతారు. ఓకే, మమ్ మమ్మీ ఇంకొక ఫైవ్ టైమ్స్ అరుస్తుంది, ఆ తర్వాత నార్మల్ అయిపోతుంది, అప్పుడు సైలెంట్గా ఉండి తర్వాత చేసుకుంటే ఓకే. సో ఆ మైండ్ సెట్ కాకుండా వాళ్ళని కూర్చోబెట్టి చెప్పడం, వాళ్ళు ఏ టైం అయితే ఫ్రీగా ఉంటారో అప్పుడే వాళ్ళని కూర్చోబెట్టి చెప్పడం, ఇది చేయకూడదు, ఇది తప్పు, ఇది రాంగ్ అని. ఒక్కసారి టూ టైమ్స్కి మారకపోయినా they'll change for some time, like అంటే కొన్నిసార్లకి మారుతూ ఉంటారు. Anyways coming to this, like ఇలాంటి గేమ్స్ పెడుతూ ఉంటారండి. ఆ రోజు అయితే ఇలా మ్యూజికల్ చైర్ పెట్టారు. ఇంకా లాస్ట్కి నేను ఇంకొక పేరెంట్, ఇంకొక మామ్ ఉన్నారు. సో మేమిద్దరం ఆడుతున్నాం, లాస్ట్కి మేమిద్దరమే ఉన్నాం. సో ఆ స్టూల్ పైన ఎవరు కూర్చుంటే వాళ్ళే. ఒకసారి కూర్చుంటే ఇద్దరం హాఫ్ హాఫ్ కూర్చున్నామని మళ్ళీ పెట్టారు. మళ్ళీ కూడా అది స్టూల్ పెద్దది అవ్వడం వల్ల ఇద్దరం ఒక్కసారిగా ఎక్కువే ఎక్కువే కూర్చుంటున్నాం అన్నమాట. సో ఇద్దరు విన్ అయ్యారు అని చెప్తున్నారు. ఇవైతే చాలా ఫన్నీగా ఉన్నాయండి. లైక్ అంటే చాలా రిలాక్స్డ్గా చిన్నప్పుడు రోజులన్నీ గుర్తొచ్చాయి నాకు.
Like giving a break, is that right? For their developments, proper developments అవ్వకుండా you are making them to walk. So అలాగా మీకు తెలియకుండా న్యాచురల్ డెవలప్మెంట్స్ ఎన్ని స్టాప్ చేస్తున్నారు? Do you know that? Do you know that? యాక్చువల్గా మీరేమన్నా కూర్చోబెట్టడం నేర్పించారా? బోర్లా పడ్డం నేర్పించారా? పాకడం, నడిపించడం, అన్లెస్ వాకర్ నడిపించడం వాళ్ళ. It's not the mistake of kids. మా అబ్బాయి తినడు, మా అబ్బాయి అల్లరి చేస్తాడు, మా అబ్బాయి ఇది చేస్తాడు, మా అబ్బాయి అది చేస్తాడు. ఎందుకు చేస్తాడండి? చిన్నప్పుడు చేశాడా? ఒక స్టేజ్ వచ్చిన తర్వాత మీరు చేసే గారాబం కానీ, మీరు చేసే మెటీరియలిస్టిక్ థింగ్స్ కానీ, you are showing, to be frank, now parents this generation are showing a materialistic world to them, not the natural world, right? First comparison. వాళ్ళకి అది ఉంటే ఇమీడియట్ గా నాకు ఇది కావాలి, వాళ్ళకి అది ఉంటే నేను ఏంటంటే వాళ్ళకున్న దాంట్లో
ఇది యాక్చువల్లీ మామ్స్ క్లబ్ది కాదండి. రీసెంట్గా పేరెంట్ చైల్డ్ యాక్టివిటీ అని పెట్టారు. అంటే దీనికి both mother and father attend అయ్యారు కొంతమంది. సో ఇక్కడ ఏంటి అంటే ఏవైతే మామ్స్ క్లబ్లో కొన్ని పాయింట్స్ ఉన్నాయో వాటితో పాటు ఇంకొన్ని ఎక్స్ట్రా పాయింట్స్ కూడా ఉన్నాయి. ఇవి వింటే మన కిడ్స్కి మనం ఇంట్లో ఏం చేయొచ్చు, వాళ్ళ స్కిల్స్ ఎలా డెవలప్ అవుతున్నాయి, వాళ్ళ డెవలప్మెంట్ ఎలా ఉంది, మనం వాళ్ళకి ఏం చేస్తున్నాము, ఏం అడిగితే ఇచ్చేస్తున్నాం, చాలా చాలా విషయాలు ఉన్నాయి. అండ్ కిడ్స్తో ఏ యాక్టివిటీస్ చేయించవచ్చు, వాళ్ళ అటెన్షన్ గురించి కానీ వాళ్ళ పేషెన్స్ గురించి కానీ. సో ఇవన్నీ కూడా చూస్తే మీకు హెల్ప్ అవుతాయని ఈ క్లిప్స్ కూడా యాడ్ చేస్తున్నాను. బట్ ఇవి కూడా లాస్ట్ వరకు చూడండి, చాలా హెల్ప్ అవుతాయి.
అవ్వనివ్వండి. కిడ్లో ఇప్పుడు అవుతేనే, ఈ సిక్స్ ఇయర్స్ లోపల అవుతేనే ఎడ్యుకేషన్ అనేది, ఎడ్యుకేషన్ నుంచి ఎయిటీ ఇయర్స్ వరకు without any difficulty two hundred percent I say your child will be very comfortable. First decide yourself what you want in your child to be in future. అంటే డాక్టర్, లాయర్ అని కాదు నేను అనేది. How successful in the terms like Action without difficulty they have to move on. Hinder చేసేస్తుంది. ఫుడ్ అనేది very good factor. Please concentrate on your food habits. No biscuits, no chocolates, no junk. How many eat chocolate here? ఎవరికి ఇప్పుడు నేను చాక్లెట్ ఇస్తే ఎవరికి ఇష్టం? నేను ఇప్పుడు చాక్లెట్ ఇస్తే ఎవరికి కావాలి? I know that. Okay, so yeah, the few activities జనరల్గా మీ చిల్డ్రన్ ఎలా అనేది నేను చెప్పగలుగుతాను, చెప్తాను. రైస్ తీసుకొచ్చాను.
ఇప్పుడు మేడం యాక్టివిటీస్ అన్నారు కదండి, అంటే కిడ్స్తో చేయిస్తున్నారు. ఈ యాక్టివిటీస్ చూసిన తర్వాత మాకు చాలా అర్థమైందన్నమాట. అంటే కిడ్స్లో ఉన్న పేషెన్స్ లెవెల్స్ కానీ వాళ్ళ సిట్టింగ్ టాలరెన్స్ ఇవన్నీ. సో ఇక్కడ మేడం చేయించింది ఏంటి అంటేనండి, కొంచెం రైస్ తీసుకున్నారు, బియ్యం తీసుకుని అక్కడ పెట్టి ఒక్కొక్క గింజ ఫస్ట్ మమ్మల్ని లెక్క పెట్టమన్నారు పేరెంట్స్ని. సో పేరెంట్స్ లెక్క పెట్టి అక్కడ పెట్టేసిన తర్వాత పిల్లల్ని కూడా సేమ్ అంటే మ- మనం ఎలా అయితే లెక్క పెట్టి పక్కన పెడతామో అలానే వాళ్ళని కూడా లెక్క పెట్టించమన్నారు. అంటే ఓన్లీ ఒక్కొక్క గింజ. సో కిడ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు అంతే కదండి. లైక్ అంటే కొంతమంది కిడ్స్కి సేమ్ ఆ సిట్టింగ్ టాలరెన్స్ ఉంటుంది కాబట్టి ఎలా చెప్తే అలాగే కౌంట్ చేస్తారు. అండ్ కొంతమంది కిడ్స్ ఏంటి పేషెన్స్ ఉండదు, అంటే త్వర త్వరగా తీసేయాలి, త్వర త్వరగా ఈ యాక్టివిటీ అయిపోవాలి అన్నట్టు ఉంటారు. నేను నా ముందు వీడియోస్లో కూడా చాలా చెప్పాను సిట్టింగ్ టాలరెన్స్కి యాక్టివిటీస్ ఎక్కువ చేయించాలి కిడ్స్కి అని. సో ఇది కూడా చాలా హెల్ప్ అవుతుంది అన్నమాట. ఇదేంటి అంటే ఒక్కొక్క గింజ లెక్క పెడుతూ మొత్తం అవగొట్టించాలి. సో తర్వాత అది అయిపోయిన తర్వాత ఇంకొంచెం ఫాస్ట్గా అంటే ఫస్ట్ వన్ టూ త్రీ అలా స్లోగా చేయించి నెక్స్ట్ అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ next time one two three అలా ఫాస్ట్గా తీయించాలి. సో నేను వేదాలో అబ్జర్వ్ చేసింది అయితే పేషెన్స్ లేదండి. ఫస్ట్ అంతా వన్ ఒక ట్వంటీ వరకు బాగానే తీశాడు, తర్వాత నుంచి ఇంక వాడికి పేషెన్స్ లేక అన్నీ పట్టుకుని ఒక సైడ్కి పెట్టేయడం ఎక్కువగా. సో ఇంకొక కిడ్ వాళ్ళ పేరెంట్ ఏం చెప్పారు అంటే ఫస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు, తర్వాత స్లో అయిపోతున్నారు. ఇంకొంతమంది పేరెంట్స్ ఫస్ట్ స్లోగా చేస్తున్నారు, తర్వాత ఇంకో అసలు వద్దు నేను చేయను అంటున్నారు అని.
Make sure you have to do this activity on a daily basis. Mix up all those and ask them to count. Uh, మిరియాలు తీయమనండి, ఆవాలు తీయమనండి, రాజ్మా తీయమనండి, ask them to sit. మెయిన్గా అటెన్షన్ స్పాన్ పెరుగుతుంది. ఓకే, క్లాస్ రూమ్లో చైల్డ్ పేరెంట్ సారీ చైల్డ్ ఒక టూ మినిట్స్ కన్నా కూర్చో, టూ మినిట్స్ కూడా కాదు, కొన్ని సెకండ్స్ ఇక్కడ కూర్చోబెడితే within no seconds there will be in the other place. How can all the time.
So next అయితే ఇంకొక యాక్టివిటీ బాల్స్ ఇచ్చారండి రెండు. సో ఇదేంటి అంటే ఫస్ట్ పేరెంట్స్ని రైట్ హ్యాండ్తోనే ఇచ్చినప్పుడు కిడ్స్ ఒకసారి రైట్ హ్యాండ్తో తీసుకోవాలి, ఒకసారి లెఫ్ట్ హ్యాండ్తో తీసుకోవాలి. అలానే కిడ్స్ని మనం ఒక హ్యాండ్తో ఇమ్మన్నప్పుడు మనం కూడా రైట్ హ్యాండ్తో ఒకసారి లెఫ్ట్ హ్యాండ్తో ఒకసారి తీసుకోవాలి. అలా లెఫ్ట్ హ్యాండ్ పెట్టమన్నారు. నెక్స్ట్ అయితే హ్యాండ్స్ రెండు క్రాస్గా పెట్టి ఆ వాళ్ళ చేతిలో బాల్స్ మనం ఒకసారి లెఫ్ట్ హ్యాండ్ అంటే left to left, right to light right ఇలా తీసుకోవాలి. మనం ఇచ్చినప్పుడు కూడా అంతే, వాళ్ళు right to right, left to left ఇలా తీసుకోవాలి. సో ఈ యాక్టివిటీస్ అన్నిటి వల్ల వాళ్ళ అటెన్షన్ స్పాన్ ఇంప్రూవ్ అవ్వడం, సిట్టింగ్ టాలరెన్స్ ఇంప్రూవ్ అవ్వడం, స్కిల్స్ డెవలప్ అవ్వడం, సో ఎవ్రీథింగ్ ఒక డెవలప్మెంట్ అనేది జరుగుతుంది.
సో ఈ యాక్టివిటీస్ ఇంటి దగ్గర కిడ్స్తో చేయించడం వల్ల చాలా డెవలప్మెంట్స్ అనేది పెరుగుతాయి. ఇవి నచ్చితే ఈ యాక్టివిటీస్ చిల్డ్రన్తో చేయించండి ఇంటి దగ్గర. అండ్ మాకు మామ్స్ క్లబ్కి వచ్చేసరికి అది చాలా హెల్ప్ అవుతుంది, చాలా చేంజెస్ వస్తున్నాయి. ఈవెన్ ఇంట్లో వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలి, ఒక పెద్ద డిస్కషన్ వచ్చినప్పుడు దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఇవన్నీ కూడా చాలా చక్కగా తెలుస్తున్నాయి. మీకు ఇంకా ఇలాంటివి నచ్చితే కామెంట్ చేయండి. నేను అదర్ సెషన్స్ ఏవైతే ఉన్నాయో మామ్స్ క్లబ్లో అవి అవి కూడా ఫుల్ లెంత్ వీడియోస్ పెడతాను. అండ్ ఈ రిలేటెడ్ డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా నన్ను కామెంట్ సెషన్లో అడగండి. సో that దాని నుంచి నేను మేడంని ఆ డౌట్స్ అడిగి మీకు ఒక వీడియోలో వాటిపైన ఒక క్లారిఫికేషన్ ఇస్తాను. సో మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు వచ్చేస్తాయి. See you next video.